చిన్నారుల తల్లిదండ్రులకు, మరీ ప్రత్యేకించి గోదావరికి సమీపంలో ఉండే మురారి దగ్గర నుంచి గోస్తనీ నదికి సమీపంలో ఉండే ఎస్కోట్ వరకు ఉన్న మా 10 మినర్వా విద్యా సంస్థల తల్లిదండ్రులకు, అదేవిధంగా వేల సంఖ్యలో దేశ విదేశాల్లో స్థిరపడిన మా పూర్వపు విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 1987లో మినర్వా ఒక బిందువుగా ప్రారంభమైనప్పుడు మా యొక్క ఆశయం స్వామి వివేకానంద ఆశించిన వ్యక్తి నిర్మాణ విద్య అందించాలి అనేది. అదే ఆశయంతో నేడు దేశ విదేశాల్లో స్థిరపడిన వేల సంఖ్యలో విద్యార్థులు నేటికి నాటి విలువలు, ఆ స్మృతులు కూడా స్మరించుకోవడమే మినర్వాకు ఒక పెద్ద ఆస్తి. మారుతున్న విద్యా వ్యవస్థలో ప్రత్యేకించి కార్పొరేట్ రంగం విద్యారంగంలో అడుగుపెట్టిన తర్వాత కేవలం మార్కులు, ర్యాంకులే తప్ప జీవిత విలువలు, జీవిత నైపుణ్యాలపై ఫోకస్ పెట్టడం అనేది అంతరించిపోయింది. తల్లిదండ్రులు కూడా అదే ఆశించారు. చక్రం మళ్ళీ తిరిగినట్లుగా చాలామంది తల్లిదండ్రులు ఇప్పుడు మళ్ళీ ఆ విలువలతో కూడిన విద్య, జీవిత నైపుణ్యాలను పెంపొందించాలన్న ఆశలు మళ్ళీ చిగురింపు చేస్తున్నాయి. దానికి తగ్గట్టుగా మన భారత ప్రభుత్వం కూడా న్యూ Education పాలసీ ఇదే విధానాన్ని ఫోకస్ చేయడం మనం అభినందించదగ్గ విషయం. ప్రస్తుత విద్యా విధానం ఒక్కసారి మనం సింహావలోకనం చేసుకుంటే ఇప్పటికీ చాలా వరకు కూడా మన విద్యా విధానం మార్కులు, ర్యాంకులు పోటీ చుట్టూనే తిరుగుతుంది. పిల్లలు చదువుతున్నారు, కానీ ఆలోచించడం మర్చిపోతున్నారు. పరీక్షలు అనేవి జ్ఞానం ఎంత ఉందో చూడడం కోసం కాదు, జ్ఞాపక శక్తి ఎంత ఉందో తెలుసుకోవడం మాత్రమే అన్నట్టుగా తయారైంది. ప్రతి పిల్లవాడిని ఒకే సిలబస్, ఒకే పద్ధతి, ఒకే కొలమానంలో కొలవడం న్యాయబద్ధమా అన్నది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఈ ప్రక్రియలో మార్పు అనివార్యంగా మనం ఆశించాలి. ఎందుకు ఈ మార్పు అవసరం అనుకుంటే, ప్రపంచం వేగంగా మారుతుంది. టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ మన విద్యా విధానం ఇప్పటికీ పాత ఆలోచనతోనే నడవడం బాధాకరమైన విషయం. ఇలానే కొనసాగితే మన పిల్లలు పాస్ అవుతారు, కానీ జీవితాన్ని ఎదుర్కోలేరు. దానికోసమే నేడు మన భారతదేశంలో 17.5% విద్యార్థులు ఆత్మహత్యల పేరున తమ జీవితాల్ని అంతం చేసుకోవడం బాధాకరమైన విషయం. మార్పులు ఎలా ఉండాలి అనుకున్నప్పుడు విద్య అనేది మార్కుల కోసం కాకుండా జీవితం కోసం ఉండాలి. పుస్తకాలతో పాటు నైపుణ్యాలు, విలువలు, ఆత్మవిశ్వాసం నేర్పాలి. గురువు అనేవాడు సమాచారం చెప్పేవాడి కింద ఉండకూడదు, ప్రేరణ ఇచ్చే మార్గదర్శిగా ఉండాలి. ప్రతి పిల్లాడి ప్రత్యేకతను గుర్తించి ఆ దిశగా మనం ఎదగనివ్వాలి. పరీక్షలు అనేవి భయపెట్టే వ్యవస్థగా కాకుండా అభ్యాసాన్ని మెరుగుపరిచే సాధనంగా మారాలి. ఇక మన బాధ్యత ఏమిటి అంటే, మార్పు అనేది ప్రభుత్వం నుంచి ఆశించడం కాదు, పాఠశాల నుంచి కాదు, మన ఆలోచనల నుంచే మొదలు కావాలి. తల్లిదండ్రులు, గురువులు, సమాజం అందరం కలిసి విద్యకు కొత్త అర్థం ఇవ్వాలి. ఆ విధానాన్ని మా మినర్వా విద్యార్థులకు అందించాలి అన్న ఒక సత్సంకల్పంతో ఎప్పుడు నూతనత్వానికి పెద్దపీట వేసే మినర్వా ఈ విద్యా సంవత్సరం డీ స్కూల్ it అనేవారితో ఒక ఒప్పందం కుదుర్చుకోవడం, నవంబర్ నెల నుంచి మేము అది పైలట్ ప్రాజెక్ట్ కింద లాంచ్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా మేము పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేసిన ఈ 5 బ్రాంచ్ల యొక్క పరిణితిని చూసిన తర్వాత మొత్తం మినర్వా 10 శాఖలకు కూడా దానిని వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుండి పూర్తి స్థాయిలో విస్తరించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. 5 శాఖల్లో ఈ మధ్యనే ప్రారంభమైన ఈ పైలట్ ప్రాజెక్ట్ యొక్క ఫలితాలు ఆల్రెడీ చాలామంది తల్లిదండ్రుల నుంచి ప్రతిస్పందన రావడం, వారు అందరూ కూడా తమ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేయడం కూడా మాకు చాలా సంతోషాన్ని కలిగించింది. అదేవిధంగా ఆ 5 స్కూల్లో వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం కూడా ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను minerva.sm లేదా minerva.chodavaram ఇలా మీరు ఇన్స్టాగ్రామ్లో అవి కూడా ఒక్కసారి మీరు బ్రౌజ్ చేసి వస్తే ఆ పిల్లలు చేసే కొత్త కొత్త కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనం దాంట్లో చూడొచ్చు. ఆ డీ స్కూలిట్లో మేము ఏమేమి కొత్త పద్ధతులు అవలంబిస్తూ ఒక సంపూర్ణ వ్యక్తిగా తయారు చేయడానికి కృషి చేస్తున్నామో దానికి సంబంధించిన వీడియోను కూడా ఈ వీడియో తర్వాత మీకు పొందుపరుస్తాను. మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ 3-4 నెలల్లో ఆ విద్యార్థుల యొక్క ప్రగతిని వ్యక్తిగతంగా మీరు పరిశీలించండి. వాళ్ళలో వినూత్నమైన మార్పులు రావడం అనేది తథ్యం. ఆ మార్పు వచ్చిన తర్వాత మీరు తృప్తి చెందితే మీ తోటి తల్లిదండ్రులు కూడా ఆ యొక్క ఫలితాలను అందించే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే మనకు తెలుసున్నది, మనకున్న జ్ఞానాన్ని 10 మందికి పంచడం కూడా ఒక సేవే కింద మన ధర్మాలు చెబుతుంటాయి. వ్యక్తి నిర్మాణ విద్య లక్ష్యంగా ప్రారంభమైన ఈ మినర్వాకు ఈ కొత్త విద్యా విధానాన్ని జోడించడంలో కూడా లక్ష్యం ఏంటంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా టెక్నాలజీతో పాటు అన్ని రంగాల్లోనే సంపూర్ణంగా మీ చిన్నారిని తయారు చేయాలనేది. ఈ విధంగా సంపూర్ణ వికాసానికి విద్యార్థులను తయారు చేస్తే తప్ప, లేకపోతే కేవలం నేటి విద్యా విధానంలో మన పిల్లలు జీతాలు సంపాదించే ఒక యంత్రాలుగా ఉన్నారు తప్ప జీవితాలను వెలిగించే ఒక మహోన్నత శక్తిగా మనం చూపించలేకపోతున్నాం. ఆ శక్తిని, ఆ వ్యక్తిత్వాన్ని, లోపల ఉండే ఆ సృజనాత్మకతను బహిర్గతం చేసే ప్రయత్నమే మినర్వా చేస్తుంది. అదే విద్యా విధానం అన్ని స్కూల్స్కు కూడా రావాలని, దానికి రావడానికి కావలసిన ఆ ప్రోత్సాహం అంతా కూడా ఈ న్యూ Education పాలసీ 2020 కూడా అందిస్తుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి తల్లిదండ్రులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
Education తో పాటు స్కిల్స్ ను నేర్పించి రేపటి ప్రపంచ అవసరాలకు మ్యాచ్ అయ్యే విధంగా మీ పిల్లలను తీర్చిదిద్దడానికి 39 సంవత్సరాల విద్యారంగ అనుభవం గల మినర్వా తెచ్చిన విప్లవాత్మక మార్పే డీ స్కూలిట్తో అసోసియేషన్. ఐఐఎం మరియు యూకేలో ఎంబీఏ పూర్తి చేసి వరల్డ్లోనే ఎడ్యుకేషన్లో బెస్ట్ అయిన ఫిన్లాండ్లో రీసెర్చ్ చేసిన డీ స్కూలిట్ సీఈఓ మరియు వారి టీం ఆధ్వర్యంలో మినర్వా స్కూల్ స్టూడెంట్స్ ను ఫ్యూచర్ లీడర్స్ గా తయారు చేస్తున్నాము. ఈ ఇన్నోవేషన్ ప్రోగ్రాంలో మంచి అకాడమిక్స్ తో పాటు public speaking program, 3C activities ద్వారా లైఫ్ స్కిల్స్, 3L dramatics విధానంలో కమ్యూనికేషన్ స్కిల్స్, లీప్ ప్రోగ్రామ్ ద్వారా ఆంటర్ప్రెన్యూర్షిప్ స్కిల్స్ ను డెవలప్ చేస్తున్నాం.
మినర్వాలో పనిచేస్తున్న ప్రతి టీచర్ కూడా అయాతి అకాడమీ ద్వారా సర్టిఫైడ్ ట్రైనింగ్ పొంది మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి పునాది వేయటానికి రెడీగా ఉన్నారు. అలాగే డీ స్కూలిట్ నుంచి ట్రైన్ అయి వచ్చిన ఒక డెడికేటెడ్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ద్వారా ఈ స్కిల్ ప్రోగ్రామ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మన స్కూల్లో నర్సరీ నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు రేపటి చరిత్రను మార్చే చేంజ్ మేకర్స్గా, ఫ్యూచర్ సీఈఓలుగా, వివిధ రంగాల్లో శాసించే లీడర్స్గా తయారవుతారు. 39 సంవత్సరాల మినర్వా ఇప్పుడు డీ స్కూలిట్తో కలిసి వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ని ఫ్యూచర్ జనరేషన్స్కి సగర్వంగా, సమిష్టిగా అందిస్తోంది. మరెందుకు ఆలస్యం? ఈ జర్నీలో మీరు కూడా పాలు పంచుకోవటానికి వెంటనే మినర్వా స్కూల్ టీంని సంప్రదించండి. మీ పిల్లలకు ఒక సెక్యూర్డ్ ఫ్యూచర్ని అందించండి.